చూస్తుంటే వీళ్ళకి ఒళ్ళోంచి సెగలు గక్కుతా ఉన్నటువంటి పరిస్థితి.
హ్మ్.
ఇప్పుడు అది మారినంతసేపు ఎక్కడి నుంచి మార్పు వస్తుంది ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకి పెట్టడం ఎవ్వరికి ఇష్టం లేదు ఈ కూటమిలో.
హుహు. హ్మ్.
కాబట్టి అక్కడ చంద్రబాబు మీద కూడా ప్రెషర్ ఏమి ఉండదు, జనాల నుంచి ప్రెషర్ లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనాలు అనుకుంటున్నారు ఇట్లాగే కొన్ని రోజులు పోయిన తర్వాత ఇప్పుడు ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు వాళ్ళందరికీ గుర్తుకొచ్చింది, ఎందుకంటే కరోనా అప్పుడు చూశారు కాబట్టి, లేదా మన గోదావరి వరదలప్పుడు వాళ్ళ పనితీరు చూశారు కాబట్టి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కృష్ణా బెజవాడ వాళ్ళకి తెలిసింది, ఈ కృష్ణా జిల్లా వీళ్ళకి తెలిసింది, లేదా నిన్న ఏలేరు వాళ్ళకి తెలిసింది.
హ్మ్. ఆ! ఏలేరు వాగు. అవును. హ్మ్.
ఇదివరకు వాలంటీర్ వచ్చినప్పుడు నీకు సాధికారత ఉంది, అంటే నీ హక్కు ప్రకారం నీకు వచ్చేటటువంటి ప్రయోజనాన్ని ఇంటికి తెచ్చారు.
హ్మ్. అదే. అవును.
ఇప్పుడు నీకు వాళ్ళ దగ్గర చేతులు జాచేటటువంటి ఒక బెగ్గర్ కిందకి మార్చారు.
హ్మ్.
నేను మొదటి నుంచి చెప్తుంది అదే, అధికారి తీరు ఎప్పుడూ కూడా అహంకారంతో ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏదో తన జేబులో నుంచి డబ్బులు ఇచ్చి బిచ్చమేస్తున్నట్టు ఫీల్ అవుతాడు. వాలంటీర్ అట్లా కాదు, ఇది నీ హక్కమ్మా అని తెచ్చిచ్చాడు,
హ్మ్.
నీ తెచ్చిచ్చింది అమ్మాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాలంటీరు నీ ఇంటికి తెచ్చి గుట్టుగా చేసిపోయారు, ప్రభుత్వపు సంక్షేమాన్ని గుట్టుగా చేసిపోయారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు బహిరంగంగా నీకు బిచ్చమేసినట్టు చూపెడుతున్నారు.
హ్మ్. అవును.
ఇస్తోంది ఆనాడేమన్నాం మనం, ఎవడబ్బా సొమ్మిస్తున్నాడు jagan గారు.
హ్మ్.